Hi friends, welcome back to our channel. ఇది వచ్చేసి ఒక అవేర్నెస్ షో అండి. మా సొసైటీలోకి ఇప్పుడు cervcal cancer గురించి అవేర్నెస్ కోసం వచ్చారు. వాళ్ళు ఏమంటున్నారంటే, మనం ఎక్కువగా మన ఇంట్లో వాళ్ళ మీద ధ్యాస పెడతాం, కానీ మనం ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాం, కానీ మన మీద మనం ఎక్కువగా ధ్యాస పెట్టాం. ఏ చిన్న ప్రాబ్లంనైనా కానీ మనం నెగ్లెక్ట్ చేసేస్తాము. అందువల్ల అది పెద్దదవుతుంది. దానివల్ల ఇప్పుడు ఎక్కువగా ఆడవాళ్ళకి cervcal cancer వస్తుందండి. క్యాన్సర్ చాలా డేంజర్ అయిన వ్యాధి. దానికి మనం సరైన టైంలో మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది చాలా పెద్దదయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. వీళ్ళు ఏమంటారంటే, మనం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువగా మనం దీనికి మనం దీని గురించి తెలుసుకుంటూ ఉండాలి. మనం ఆడవాళ్ళలో ఎక్కువగా పొత్తి కడుపు కింద నొప్పి రావడం, వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉండడం, దానిలో స్మెల్ అనిపించడం, భార్యాభర్తలు ఇద్దరు కలిసినప్పుడు బ్లడ్ రావటం, అలాంటివన్నీ ఈ క్యాన్సర్ సిమ్టమ్స్ అండి. ఎవరికైనా అలాగా ఏదన్నా చిన్న ప్రాబ్లం అనిపించినా కానీ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. మనం చెస్ట్ క్యాన్సర్ ఆడవాళ్ళలో ఎక్కువగా మనం చూసేది చెస్ట్ క్యాన్సర్. చెస్ట్ క్యాన్సర్ని మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, దాని లక్షణాలు ఏంటి అంటే, మనకి పీరియడ్ వచ్చిన ఫిఫ్త్ డే మనం మన చెస్ట్ని నొక్కినట్లయితే దానిలోంచి వైట్ వాటర్ కానీ లేదంటే లైట్ గ్రీన్ కలర్లో ఉండే వాటర్ కానీ వస్తే అది ఏ ప్రాబ్లం ఉండదంటండి. లేదంటే దానిలోంచి చెస్ట్లోంచి బ్లడ్ కా బ్లడ్ కానీ ఆ వైట్ వాటర్ వస్తుంది కదా, అది బాగా థిక్గా కానీ వచ్చినట్లయితే అది ప్రాబ్లం అంట. అలా ఎవరికైనా ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళలో ఎక్కువగా వస్తున్న ఈ వ్యాధిని వ్యాక్సిన్ రూపంలో నివారించవచ్చు అని చెప్తున్నారండి. వ్యాక్సిన్ వచ్చేసి హెచ్పివి అనే వ్యాక్సిన్ ఉందంట. ఇది మనం చిన్న వయసు అంటే ఎయిటీన్ ఇయర్స్ పిల్లల లోపు వాళ్ళని కూడా చేపించవచ్చంట. అంటే మ్యారేజ్ అవ్వక ముందల ఈ వ్యాక్సిన్ చేపించాలంట, చాలా మంచిదని చెప్తున్నారండి. మీరు ఇది గవర్నమెంట్ హాస్పిటల్స్లో అవైలబుల్ ఉందని చెప్తున్నారు. మనం మన ఇంట్లో వాళ్ళని ఎక్కువగా వాళ్ళ మీదే ధ్యాస పెట్టి వాళ్ళనే చూస్తూ ఉంటాం. మనకేమైనా కానీ మనం పట్టించుకోము. కానీ మనం మన హెల్త్ని బాగా చూసుకుంటేనే కదండి వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోల చూసుకోగలం. ఎవరికైనా ఏదన్నా చిన్న ప్రాబ్లం ఉంది అనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. ఇది వచ్చేసి మెడిమిత్ర వాళ్ళదండి. వీళ్ళైతే చాలా బాగా చూపించారండి. మన దానిలో లక్షణాలు ఏంటి, దాన్ని మనం ఎలా నివారించవచ్చు, ఇవన్నీ చాలా బాగా చెప్పారు. దానికి వ్యాక్సిన్ కూడా ఉందని చెప్పారు. వ్యాక్సిన్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో దొరుకుతుందని చెప్పారు. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కనుక్కోండి.
ఎవరు కూడా వాళ్ళ హెల్త్ని, మన పిల్లల హెల్త్ని కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఇది చాలా డేంజర్ క్యాన్సర్ కాబట్టి మనం మన హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఇది నా నేను వ్యూస్ కోసం ఏమి చేయట్లేదండి. మనలో మన ఆడపిల్లలు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, మళ్ళా నాలాంటి ఆడపిల్లలందరూ జాగ్రత్తగా ఉండాలని, ఆడవాళ్ళందరూ మంచిగా హెల్తీగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాని ఇది వ్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేసుకోమని నేనేం చెప్పట్లేదండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయ లైక్ చేసి షేర్ చేయండి, అంతే. ఎందుకంటే ఈ వీడియో ఎంతోమందికి ఉపయోగపడుతుంది, తెలియని వాళ్ళకు కూడా చాలా మందికి ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Bye.